మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని శివాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. బొల్లాపల్లి మండలం వడ్డెంగుంట గ్రామంలో వేంచేసి ఉన్న శివాలయంలో తెల్లవారుజాము నుంచే ప్రత్యేక పూజలు నిర్వహించామని, గ్రామస్తుల సహాయ సహకారాలతో లోక కళ్యాణార్థం ప్రతి ఏటా శివరాత్రిని పురస్కరించుకుని ఎంతో ఘనంగా వైభవంగా పూజలు నిర్వహిస్తున్నట్లు ఆలయ అర్చకులు వెలమకన్ని చంద్రశేఖర్ శర్మ తెలిపారు.
ఆ ఏడు లోకాల అష్ట దిక్కుల ఏకంగా ఏలేటి శివలింగ, సృష్టికి రూపమై దృష్టికి దీపమై మమ్ముల సాకే జంగముడా. మొక్కుకున్న వారి దిక్కుదిమైనావు కోరగానే దారి చూపంగా, లెక్కలేని జీవరాశులన్నిటికీ సుక్కాని నీవే ఈశుడా. పరుసుకున్న వెల్ల పంచభూతాలల్ల పాపాలు గడిగేసే పరమేశ్వర, కొలువు తీరినావు కోట్లాది గుండెల్ల కోడె మొక్కుల రేడ రాయేశ్వర.
బొల్లాపల్లి మండలం వడ్డెంగుంట గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థానం. ఇది అతి పురాతన కాలం నుంచి కూడా ఎప్పటి నుండో ఉన్నటువంటి ఈ యొక్క దేవస్థానాన్ని గ్రామ ప్రజలచే మళ్ళా పునర్నిర్మాణంగా జరిపి గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఈ యొక్క మహాశివరాత్రి కార్యక్రమ ఉత్సవాలు కానీ, దేవీ నవరాత్రులు కానీ, కార్తీక మాస పర్వదినాల్లో కానీ విశేషమైన కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఈ మహాశివరాత్రి పర్వదినాన అత్యంత వైభవంగా ఈ గ్రామంలో విశేషమైనటువంటి స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకములు, సాయి స్వామివారి కళ్యాణ మహోత్సవములు మరియు గ్రామంలో అందరి యొక్క భక్తుల యొక్క సహాయ సహకారాలతో అన్నదాన కార్యక్రమం అంతా కూడా జరుగుతూ, ఇక జాగరణ కార్యక్రమం, లింగోద్భవ అభిషేక కార్యక్రమాలు, స్వామివారిని గ్రామంలోకి ఊరేగింపుగా అలా వీధికి తీసుకువెళ్ళటం, ఇలా ఆనవాయితీగా వస్తున్నటువంటి పద్ధతి ప్రకారంగా ఈ గ్రామస్తులందరూ కూడా అందరూ చైతన్యవంతంగా ఉండి ఈ కార్యక్రమాన్ని గత ఎన్నో సంవత్సరాల నుంచి అందరూ కూడా చైతన్యవంతంగా దాదాపుగా చేస్తూ ఉన్నారు. పురాతన కాలంలో ఎప్పుడో మహారాజుల నాటి కాలం నాటి దేవాలయాన్ని గ్రామస్తులందరూ కూడా పునర్నిర్మాణం చేసి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఆపకుండా అందరూ చైతన్యవంతంగా ఈ దైవ కార్యక్రమాన్ని చేసుకుంటూ ఎటువంటి అవిఘ్నం లేకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తూ ఉన్నారు. కనుక ఈ జరిగేటువంటి ప్రతి ఒక్క కార్యక్రమానికి మన గ్రామంలో వాళ్ళందరూ కూడా సహకరించారు. ఈ సంవత్సరం కూడా ఈ మహాశివరాత్రి కార్యక్రమానికి ఆ పార్వతీ పరమేశ్వరుడు యొక్క శ్రీ జ్ఞాన విశ్వనాంబ సమేత కాళహస్తీశ్వర స్వామి వారికి పరిపూర్ణమైన అనుగ్రహం కూడా ఈ భక్తులకి, యావత్తు గ్రామానికి, యావత్తు రాష్ట్రానికి, యావత్ దేశానికి, యావత్ ప్రపంచం అంతా కూడా.
శివాయ.
గత పదిహేడు సంవత్సరాలుగా వడ్డెంగుంట గ్రామంలో వెలిసినటువంటి శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామి యొక్క దేవస్థానంలో పదిహేడు సంవ పద్దెనిమిది సంవత్సరాలుగా నిర్విరామంగా మన యొక్క ఈ శివాలయంలో ప్రతి సంవత్సరం మహాశివరాత్రి మహోత్సవాలు ఎంతో వైభవంగా జరుపుకోవటం జరుగుతుంది. ఈ యొక్క దేవస్థానాల విషయంలో వచ్చేసరికి మా వడ్డెంగుంట గ్రామంలోని ప్రజలందరూ కూడా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, మరీ ముఖ్యంగా పార్టీలకు అతీతంగా అందరూ కూడా కలిసికట్టుగా ఉండి ప్రతి ఒక్క సంవత్సరం కూడా ఈ అన్నదానాన్ని కార్యక్రమాన్ని భారీ స్థాయిలో భారీ స్థాయిలో యొక్క విజయవంతంగా పూర్తి చేసుకుంటున్నాము. అదేవిధంగా ఈ చుట్టుపక్కల గ్రామాలన్నింటిలో కూడా మా యొక్క వడ్డెంగుంట శివాలయం మంచి పేరు ప్రతిష్టలు గావించింది. దీనికి ముఖ్యంగా ఈ యొక్క దేవస్థానం అభివృద్ధిలో ముఖ్యంగా ప్రధానంగా మా శేఖరయ్య గారి యొక్క కృషి ఎంతో అభినందనీయం. మరి యొక్క ఈ దేవస్థానం ఈ విధంగా అన్ని ఊర్లలో కూడా.